హలో అండి అందరికీ. ఈరోజు మా పెళ్లి రోజు అనేసి రాజోల్లో ఉన్న సాయిబాబా గుడికి అయితే వచ్చామండి. అది కాకుండా ఈరోజు ఛానల్ స్టార్ట్ చేశానండి. ఇది నా ఫస్ట్ వీడియో. గురువారం కనుక సాయిబాబాతో స్టార్ట్ చేద్దామనేసి చేశాను. ఇది కింద ఫ్లోర్ అండి. బాబా విగ్రహం అయితే పైన ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. నేను కూడా ఇదే ఫస్ట్ టైం అండి లోపలికి వెళ్ళడం. బయట నుంచి చూడడమే కానీ, అంటే మాకు ఆ టెంపుల్కి ఫైవ్ కిలోమీటర్స్ దూరం ఉన్నా ఎప్పుడొచ్చినా క్లోజ్ చేసి ఉండటమో ఏదో ఒకటి అవుతుంది. బయట నుంచే చూసేసి వెళ్ళిపోతాం అనమాట. ఈరోజైతే నా లక్ అప్పుడే తీశారు, అందుకే జనం ఎవరు లేరండి. మేమే ఫస్ట్ వెళ్ళాం. అంటే ముందు ఇంకో ఇద్దరు ఉన్నారు. ఇప్పుడైతే మేము వచ్చేసేసరికి ఇంకా చాలా జనం వస్తున్నారు. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.